సహకార సంఘాల ద్వారా రైతులకు మెరుగైన సేవలు అందించాలని Kakinada MP Thangella Uday Srinivas, DCCB chairman Tummala Babu పేర్కొన్నారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం వేదిక ఫంక్షన్లో ఎమ్మెల్యే సత్యప్రభ ఆధ్వర్యంలో జరిగిన లింగంపర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు పెంటకోట మోహన్, సభ్యులు ధనికుల అదృష్టధీపుడు వేమగిరి ధనరత్నం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా పాల్గొని లింగంపర్తి సొసైటీ అభివృద్ధికి తమ పూర్తి సహకారం అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో MP Thangella Uday Srinivas, MLA Varupula Satyaprabha, DCCB chairman Tummala Babu, కూటమి నాయకులు రైతులతో కలిసి నూతన కమిటీ సభ్యులను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Varupula Ramakrishna, CBN army coordinator Yala Jagadish, Janasena రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి బాబీ, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు వెన్నా శివ, కూటమి నాయకులు సింగిలిదేవి సత్యరాజు, అలమండ చలమయ్య, గొల్లపల్లి బుజ్జి, గంటిమల రాజలక్ష్మి, పెదబాబు, దాసం శేషరావు, గొంతుల సురేష్, బ్యాంకు రాజు, నారాయణ స్వామి, లక్ష్మణరావు, లొండలో రాజు, బస్సా ప్రసాద్, కనకరావు, గాబు కృష్ణమూర్తి, కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, రామకుర్తి కామేష్, తలపంటి బుజ్జి, గంగిరెడ్ల మణికంఠ, నూకతాట ఈశ్వరుడు, పెంటకోట శ్రీధర్, జగటాపు సూరిబాబు తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు, లింగంపర్తి సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తూ వారిని ఘనంగా సత్కరించడం జరుగుతుంది సార్.
ఈ వేదికపై చైర్పర్సన్గా నిలబడటం మీ అందరి ఆశీర్వాదాలతో సాధ్యమైంది. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారికి, శ్రీమతి వరుపుల సత్యప్రభరాజా గారికి, తుమ్మల రామస్వామి బాబు గారికి, మరియు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మా జనసేన కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్ గారికి, అలాగే బీజేపీ నాయకులు సింగదేవి సత్యరాజు గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మరింత శోభ తీసుకొచ్చింది ఇక్కడ విచ్చేస్తున్న గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు, మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పదవీ కాలంలో నేను ప్రాథమిక లక్ష్యాలను ముందుంచుకున్నాను. రైతులకు ఆర్థిక స్వావలంబన, రైతు రుణాలు సులభతరం చేసి సకాలంలో సహాయం అందించడం, సహకార సంఘం ఆధునీకరణ, టెక్నాలజీ ఉపయోగించి అన్ని సేవలు వేగవంతం చేయడం.
అందరికీ నమస్కారం.
వేదిక మీద ఉన్న ఎమ్మెల్యే సత్యప్రభ గారికి, అలాగే జిల్లా DCCB bank chairman Tummala Babu గారికి, కూటమి జన సైనికులకి, జనసేన నాయకులకి, టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే బీజేపీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ఇచ్చిన, టీడీపీకి ఇచ్చిన, బీజేపీకి ఇచ్చిన, ఇది కూటమి ప్రభుత్వంలో వచ్చే పదవి, ఇది కూటమి పదవి, ఇది అందరి పదవి. అలాగే ఈ దేశంలో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో.
తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా కాకినాడ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ సోదరులు తుమ్మల రామస్వామి గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని వేదిక మీద ఉన్న మన కాకినాడ జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు బాబీ గారికి, అదేవిధంగా ప్రత్తిపాడు బీజేపీ కన్వీనర్ పెద్దలు సత్యరాజు గారికి, రాష్ట్ర పెరిగి సంఘం సోదరులు బద్రి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక ముందు ఉన్న ఈ నియోజకవర్గం నుంచి, ఈ ఏలేశ్వరం మండలం, ఏలేశ్వరం నగర పంచాయతీ నుంచి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, సోదర సోదరీమణులకు అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న చైర్మన్ మరియు పాలకవర్గ సభ్యుల కుటుంబ సభ్యులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. వర్షం కారణంగా లింగంపర్తిలో ఏర్పాటు చేసిన కార్యక్రమం అక్కడ డిస్టర్బ్ అయినా కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన వర్షంలో కూడా ఎక్కడ శ్రమ అనుకోకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ సోదరులు పెంటకోట మోహన్ గారికి, కార్యవర్గ సభ్యులైన మన సోదరులు అదృష్టదీప్ గారికి, దీపక్ గారికి మరియు సోదరి వేమూరి ధర్మరత్నం గారికి నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం చెప్పుకోవాల్సిన విషయం.
చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చిన మాట కోసం, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం నిలబెట్టుకోవడం కోసం ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఇచ్చినటువంటి మంచి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని గర్వంగా మీరందరూ కూడా సభలో చెప్పవచ్చు. అలాగే రైతు భరోసాలు ఇవ్వడం జరిగింది.
రైతు భరోసా వైసీపీ ప్రభుత్వం 13,500 రూపాయలు ఇస్తే, మన కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం 20,000 రూపాయలు రైతులకు ఇస్తా ఉన్నటువంటిది మన ప్రభుత్వం. 20,000 రూపాయలు ఒకేసారి మా అకౌంట్లో పడదని మీరు అందరూ అనుకోవచ్చు. మొన్న మీ శాసనసభ్యురాలు వరుపుల.